దాచేపల్లి పోలీస్ స్టేషన్లో పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ విలేకర్ల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురజాల నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో హింస చెలరేగుతుండటంతో రెండు రోజులుగా గ్రామాల్లో కాటన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని ఈ కాటన్ సెర్చ్ నిర్వహించే సమయంలో పిన్నల్లి గ్రామంలో యాభై పెట్రోల్ బాంబులు నాటు బాంబులు వేట కొడవళ్లు గొడ్డళ్లు లాంటి మారణాయుధాలు స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్ట్ చేశామని పెట్రోల్ బాంబులు తయారు చేసే ఒక వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నామని అన్నారు విచారణ చేపట్టిన అనంతరం నిందితులను కోర్టులో హాజరుపరిచి తగిన శిక్ష పడేలా చూస్తామన్నారు పల్నాడు జిల్లాలో ఎవరైనా హింసకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటాం అని తెలిపారు ಯಾಕಂದ್ರೆ ಅಲ್ಲೇ ಬೆಸರಿದೆ 11 ಗಂಟೆ ಕಟ್ ಆಗುತ್ತೆ ಕಟ್ ಆಯ್ತು ನಾರಾಯಣ ದೇವರ ಫೀಲ್ಡ್ ಟೀಚರ್ ಪೈನ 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 ನಾರಾಯಣ ಇದೇ ಪೈನ ನಿರಧೇಯನೇ ನಿರಧೇಯಕ್ಕೆ ತಿರುಗನಲ್ಲ ಏನೋ ಏನೋ ಬದರೆ ಬಟ್ಟೆ ನಿಲ್ಲದಿಕ್ಕೆ ఉదయం మాచువరం మండలంలోని పిన్నెలి గ్రామంలో అక్కడ కొంచెం టెన్స్ పరిస్థితులు ఉన్నాయి అక్కడ ఏదైనా వెరిఫై చేస్తే బాగుంటుందని సిఐ గారు అట్లానే మాచువరం ఎస్ఐ గారు అక్కడికి చేరుకొని అన్ని ఇల్లులు ఒకదాని తర్వాత ఒకటి సెర్చ్ చేయడం జరిగింది అక్కడ చింతపల్లి పెద్ద సైతా చింతపల్లి నన్నే అల్లబక్షు అట్లానే చింతపల్లి జానీ భాష చింతపల్లి జానీ భాష తండ పెద్ద నన్నే అన్న వాళ్ళ ఇళ్ళ మీద ఒకళ్ళ ఇంటి మీద ఏమో పగలగొట్టిన బియర్ బాటిల్స్ రాళ్ళు అట్లానే ఇంటి మీద పెట్రోల్ పోసిన ఇంకొన్న బాటిల్ దానికి పైన ఒత్తిపెట్టి దొరికి దొరకడం జరిగింది వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నాం వీళ్ళతో పాటుగా ఎవరున్నారో ఇవన్నీ అరేంజ్ చేయడానికి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటున్నాం అట్లానే ఇవన్నీ ఈ పెట్రోల్ పోసి తయారు చేస్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇవి రెండు కేసులు ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నాము వీటిలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అందరినీ రిమాండ్కి పంపించడం జరుగుతుంది అలానే ఇలా ఏ విలేజెస్లో అయితే అనుమానాలు ఉన్నాయో అన్ని చోట్ల ఇప్పుడు ఇట్లాంటి సెర్చ్ కొనసాగుతుంది ఎక్కడెక్కడ ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడటానికి ఇట్లాంటి కాంట్రబ్యాండ్ మెటీరియల్ ఎవరైతే హోల్డింగ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్ ఎక్కడవుతున్నాయి సార్ బాంబు ఎవరో ఒక అతని ఇంట్లో తయారు చేస్తున్నాడని సమాచారం అతని పేరు తెలిసింది వెరిఫై చేసి తీసుకొస్తాం అరెస్ట్ చేసి ఇవి ఎన్ని గృహాల్లో తీసుకొచ్చి మొత్తం కూడా ఈ మొత్తం రెండిల్లు థ్యాంక్ యూ